Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవాలంటే, సమస్త jataka doshalu తొలగింపజేసుకోవాలంటే, అదృష్టాన్ని వెంటనే అందిపుచ్చుకోవాలంటే somvati amavasya రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే అమావాస్య సోమవారంతో కలిసి వస్తే దాన్ని somvati amavasya అనే పేరుతో పిలుస్తారు. ఈ somvati amavasya చాలా శక్తివంతమైంది. somvati amavasya రోజు శివాలయంలో చేసే ప్రదక్షిణలు అద్భుత ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే కాశీఖండం ప్రకారం రెండు కాకులు somvati amavasya రోజు శివలింగం చుట్టూ ప్రదక్షిణలు చేసి తర్వాతి జన్మలో ప్రమద గణాల్లో స్థానం సంపాదించుకున్నాయని కాశీఖండంలో చెప్పారు. అలాగే శివపురాణంలో రుద్రాధ్యాయము అని ఉంది. ఆ రుద్రాధ్యాయం ఏం చెప్పిందంటే, somvati amavasya రోజు ఒక నల్ల చీమ తెలియకుండా శివాలయంలో శివలింగం మీద చుట్టూ తిరగటం ద్వారా తర్వాతి జన్మలో కాశీరాజుకు కుమార్తెగా జన్మించిందని శివపురాణంలో చెప్పారు. అంటే తెలియకుండా రెండు కాకులు శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి తర్వాతి జన్మలో ప్రమద గణాల్లో స్థానం సంపాదించినాయి. తెలియకుండా ఒక నల్ల చీమ శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి తర్వాతి జన్మలో కాశీరాజు కుమార్తెగా జన్మించింది. అంతటి శక్తి somvati amavasya రోజు శివాలయంలో చేసే ప్రదక్షిణలకు ఉంది. అందుకే somvati amavasya రోజు శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టి మూడు ప్రదక్షిణలు చేయండి. ధ్వజస్తంభం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులేసి దీపం పెట్టండి. అలాగే శివాలయంలో మూడు ప్రదక్షిణలు చేయండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే శివాలయంలో చండీ ప్రదక్షిణ అని ఒక ప్రత్యేకమైన ప్రదక్షిణ ఉంది. ఆ ప్రదక్షిణ ఎలా చేస్తారంటే, శివాలయంలో శివుడికి అభిషేకం చేసిన ద్రవ్యం మొత్తం కూడా శివాలయం నుంచి ఒక మార్గం గుండా బయటకు వస్తుంది. దాన్ని సోమసూత్రం అంటారు. ఈ సోమసూత్రం దాటకుండా శివాలయంలో సవ్య అపసవ్య దిశల్లో clockwise direction, anti clockwise డైరెక్షన్లో చేసే ప్రదక్షిణని చండీ ప్రదక్షిణ అంటారు. చండీ ప్రదక్షిణ అంటే శివాలయంలో శివుడికి అభిషేకం చేసినటువంటి ఆ పదార్థం మొత్తం కూడా శివాలయం నుంచి బయటికి వచ్చే మార్గం సోమసూత్రాన్ని దాటకుండా clock wise anti clockwise చేసే ప్రదక్షిణ అని అర్థం. ఆ చండీ ప్రదక్షిణ శివాలయంలో చేస్తే ముప్పై వేల సార్లు మామూలు ప్రదక్షిణలు చేసిన ఫలితం కలుగుతుంది. అందులోనూ somvati amavasya చాలా శక్తివంతమైంది కాబట్టి ఆ రోజు శివాలయంలో చండీ ప్రదక్షిణ చేస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే somvati amavasya రోజు ఒక మంత్రం చదువుకుంటే తిరుగులేని విధంగా మీరు విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఆ మంత్రం ఏంటంటే శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. ఈ మంత్రం చదువుకుంటూ శివాలయంలో ప్రదక్షిణలు చేస్తే జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా కూడా అవన్నీ కూడా ఒక కొలుక్కొస్తాయి. శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః.
అలాగే అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు somavati amavasya రోజు ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః అని జపిస్తూ శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. ఇలా somavati amavasya రోజు శివాలయంలో ప్రదక్షిణలు చేయటం ద్వారా అద్భుత ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రంలో ఉన్న రహస్యాలను గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రంలో ఉన్న దోషాల గురించి, వాటి పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.